హాయ్ అండి, this is Lakshmi. Last వీడియోలో మనం వంటగది వేస్టేజ్తో compost ఎలా చేయాలో తెలుసుకున్నాం. ఆ compost ను వేయడం ద్వారా ఎలా చిగుర్లు వచ్చి ఫ్లవర్స్ పూసాయో చూసేయండి. గులాబీలు, మల్లెపూలు ఎలా వచ్చాయో చూసేయండి. గులాబీ మొక్కలు కూడా ఎండాకాలంలో కూడా పచ్చగా నవనవలాడుతూ ఉండాలంటే ఇలాంటి compost ను వాడుకోండి. చిగుర్లు మొగ్గలు చక్కగా వచ్చేసాయి, చూసేయండి. ఇంతకుముందు నేను బయట కొన్న వేరే compost వాడేదాన్ని, మొక్కలు అంతగా పెరిగేటివి కావు. కానీ ఇప్పుడు చక్కగా ఎదిగాయి, చిగుర్లు కూడా చక్కగా వచ్చేసాయి. మొక్కల్లో పెరుగుతున్న వేస్ట్ గడ్డిని కూడా ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. వంటగదిలో మనం వాడి పారేసే కూరగాయ ముక్కలు, ఆకుకూరల ముక్కలు, ఎగ్ షెల్స్, దేవుడికి పెట్టిన పూలు చక్కగా ఎండలో పెట్టుకుని ఎండిన తర్వాత మిక్సీ పట్టుకుని మొక్కలకు వేస్తే న్యాచురల్ ఫెర్టిలైజర్ ఇచ్చినట్లే. ఇక నేను బియ్యం కడిగిన నీళ్లు కూడా, పప్పులు కడిగిన నీళ్లు కూడా మొక్కలకు పోస్తాను. దానివల్ల మొక్కలు చక్కగా ఎదుగుతాయి. మొక్కలకు compost చేయడం అంటే చెత్తను సేంద్రియ ఎరువుగా మార్చడం. ఇంటి నుండి వచ్చే చెత్త, వంటింటి వ్యర్థాలు, తోట నుండి వచ్చే ఆకులు, గడ్డి మొదలైన వాటిని compost చేసి మొక్కలకు ఎరువుగా ఉపయోగించవచ్చు. ఇది మొక్కల పెరుగుదలకు సహాయపడుతుంది మరియు పర్యావరణానికి కూడా మేలు చేస్తుంది. తడి వ్యర్థాలు మరియు పొడి వ్యర్థాలు సమాన నిష్పత్తిలో కలపాలి. compost కుప్పను తిప్పడం ద్వారా వాయు ప్రసరణ మెరుగుపరచాలి. compost కుప్ప తేమగా ఉండాలి, అంటే అది తడిగా ఉండాలి, కానీ నీరు నిల్వ ఉండకూడదు. compost కుప్పలో ఉన్న సూక్ష్మజీవులు వ్యర్థాలను విచ్ఛిన్నం చేసి ఎరువుగా మారుస్తాయి. compost సిద్ధమైన తర్వాత మొక్కల చుట్టూ వేయడం ద్వారా వాటికి ఎరువు అందించవచ్చు. ఇక ఎండాకాలంలో అయితే వంటింటి వ్యర్థాలను ఎండపెట్టి పొడి చేసుకోవచ్చు. అదే శీతాకాలం, వర్షాకాలం అయితే
తడి, పొడి వంటింటి వ్యర్థాలు నేను చెప్పిన విధంగా compost గా మార్చుకోవచ్చు.
నేనైతే ఎరువులను బయట కొనకుండా ఇలాగ తయారు చేసుకుని వేసుకుంటున్నాను. చక్కగా మొక్కలు పూలు పూస్తున్నాయి. మీరు కూడా ఇలా వ్యర్థాలను బయట పారవేయడం వల్ల పర్యావరణానికి హాని చేసినట్లే. కనుక దానిని మనం ఉపయోగించి మొక్కలకు వేయడం వల్ల డబ్బు కూడా ఆదా అవుతుంది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.